పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం తంగెడ గ్రామం కృష్ణా నదిలో నీరు గ్రీన్ కలర్ రావడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఆందోళనలో భాగంగానే నేడు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇంజనీరింగ్ అధికారి నజీరా బేగం ఇతర అధికారులతో కలిసి తంగెడ గ్రామంలోని కృష్ణా నది పరివాహక ప్రాంతాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ, గత కొన్ని రోజుల నుంచి టీవీలో ప్రసారం అవుతున్న కృష్ణానదికి సంబంధించిన నీరు కలుషితమైందని వస్తున్న వార్తలపై పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా గారి ఆదేశాల మేరకు ఈ కృష్ణానదిని ఉన్న నీటిని శాంపిల్స్ తీసి రిపోర్ట్లను తెప్పించమని వారు అన్నారు. ఈ కృష్ణానదిలో గుర్రపు డెక్కలతో కూడిన నాచు కలిగిందని, అందువల్లనే ఈ వాటర్ మొత్తం ఇలా కంటామినేషన్ అయినట్లు ల్యాబ్ పరీక్షల్లో గుర్తించినట్లు వాళ్ళు తెలిపారు. దీనితో పాటు పైనుంచి వస్తున్న వాటర్ ని కూడా దృష్టిలో పెట్టుకుని మరొకసారి ఈ వాటర్ ని నేడు శాంపిల్స్ తీసుకుని ల్యాబ్లకు పంపిస్తామని వారు తెలిపారు. ల్యాబ్ వారు ఇచ్చిన నివేదికలను జిల్లా కలెక్టర్ వారికి మరియు రాష్ట్ర ప్రభుత్వానికి పంపించి నివేదిక ఇస్తామని పొల్యూషన్ బోర్డు అధికారులు తెలిపారు. నదీ నీటిని నిత్యావసరాలకు వాడుకోవచ్చని వారు మీడియాకు స్పష్టం చేశారు. కార్యక్రమంలో పొల్యూషన్ బోర్డు అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఎండిపోయింది మొత్తం. అదే తెప్పంతా ఎండిపోయింది.
మన రిపోర్ట్స్ ఏవి?
మేడం.
ఇటు తిరుగుదామా, మనకి రివర్ పడేలాగా?
కొంచెం అడ్డం.
అండి, ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి రీజనల్ ఆఫీసర్, పల్నాడు గుంటూరు జిల్లా మాట్లాడుతున్నాను. గత కొంతకాలంగా అంటే 21వ తేదీ ఒక అడ్వర్స్ న్యూస్ ఐటమ్ అపియర్ అయింది మనకి. ఎందుకంటే కృష్ణా నది కలుషితం అయిపోయింది, గ్రీన్ అండ్ బ్లూ కలర్ వాటర్తోని ఇక్కడ కృష్ణా తంగెడ మరియు పరిసర గ్రామ ప్రజలందరూ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని చెప్పి మనకు ఒక electronic media through, maybe 99 channel ద్వారా మేము తెలుసుకున్నాము, కలెక్టర్ గారి త్రూ. అయితే లోగడ గతంలో ఒక నెల క్రితం కూడా సేమ్ ఇలాగే ఒక పరిస్థితి ఎదుర్కొన్నప్పుడు మనం శాంపిల్స్ తీసి ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి అప్రూవ్డ్ జోనల్ ల్యాబొరేటరీకి మరియు ఈపీటీఆర్ఐ హైదరాబాద్ వారికి కూడా పంపించాము. అందులో మనకి కెమికల్ కంటామినేషన్ ఏ విధంగా లేదు అనేది తేలింది. ఈపీటీఆర్ఐ వాళ్ళ రిపోర్ట్స్ కూడా సేమ్ అదే మ్యాచ్ అయినాయి మనకి. మరలా ఒక 20 రోజుల తర్వాత సేమ్ అలాగే మరలా అపియర్ అయింది. అయిన క్రమంలో మరలా మేము 21వ తేదీన న్యూస్ ఐటమ్ వచ్చిన 22వ తేదీ మళ్ళీ మనం శాంపిల్స్ కలెక్ట్ చేయడం జరిగింది. దాని రిజల్ట్స్ ఇవాళ వచ్చి ఉన్నాయి మాకు జోనల్ ల్యాబొరేటరీ నుంచి. దీని మూలంగా మేము మీ అందరికీ చెప్పాల్సింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి తరపున మేము తంగెడ మరియు గ్రామ పరిసర ప్రజలకు చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇందులో ఎటువంటి కెమికల్ ఆ రసాయన వ్యర్థాలు నమోదు కాబడలేదు. ఈ అనాలిసిస్ రిపోర్ట్లో ఎటువంటి రసాయనాలు లేవని తేలింది. అయితే మా జాయింట్ చీఫ్ ఎన్విరాన్మెంటల్ సైంటిస్ట్ మరియు ఎస్ఈఎస్ గారి ఇన్ఫరెన్స్ ప్రకారం ఇది ఆల్గల్ కంటామినేషన్, అంటే నాచు, గుర్రపు డెక్క, ఆర్గానిక్ మ్యాటర్ ఎక్కువ ఫామ్ అవటం వల్ల ఇక్కడ ఆర్గానిక్ మ్యాటర్ ఎక్కువగా ఫామ్ అవడం వల్ల గ్రీన్ కలర్ ఆల్గే అంటే గుర్రపు డెక్క నాచు అంటాం కదా, అది ఫామ్ అయింది తప్పితే ఇందులో ఎటువంటి విష పదార్థాలు కానీ రసాయన వ్యర్థాలు కానీ కలిసి ఉండలేదు. ఇది కెమికల్ ఆక్సిజన్ డిమాండ్ యొక్క శాతం ద్వారా నిర్ధారించబడినది. అయినా కానీ మీ యొక్క భరోసా కోసం మరలా కూడా ఇంకొక శాంపిల్ని తీసి ఈపీటీఆర్ఐ హైదరాబాద్ వారికి, ఈ Environmental Protection Training Research Institute వారికి పంపించడం జరుగుతుంది. ఇందువల్ల గ్రామస్తులు ఎవ్వరు కూడా కంగారు పడాల్సిన పనేమీ లేదు. ఇదేమి హానికారకమైన నీరు కాదు. రెండో విషయం ఏంటంటే, మరి ఆర్గానిక్ మ్యాటర్ ఇంతలా ఎందుకు ఫామ్ అయింది అంటే, జనరల్గా డొమెస్టిక్ సీవేజ్ అంటే ఇంట్లలో నుంచి వచ్చిన మురుగునీరు, వాడుకున్న మురుగునీరు ఎక్కువ అయ్యి కలవడం వల్ల కూడా ఇలా వచ్చేదానికి అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఇదేంటంటే తంగేడ అనేది ఒక పంచాయతీ. ఇక్కడ అంత క్వాంటిటీ ఆఫ్ డొమెస్టిక్ ఎఫ్లూయెంట్స్ రావడానికి కూడా స్కోప్ లేదు. మా యొక్క అనుమానం ఏంటంటే అప్ స్ట్రీమ్ నుంచి అంటే మనకి వాడపల్లి అటు సైడ్ నుంచి మూసీ రివర్ కలవటానికి కన్ఫ్లూయెన్స్ పాయింట్కి ఛాన్స్ ఉంది కాబట్టి అక్కడ నుంచి ఏమన్నా కలిసిందా అనేది కూడా ఒకటి నిర్ధారణ చేసుకునే ప్రయత్నంలో ఉన్నాము. ప్రస్తుతానికైతే మీకు చెప్పాల్సినది ఎటువంటి రసాయన వ్యర్థాలు కానీ ఈ వాటర్లో కలిసి ఉండలేదు. ఈ వాటర్ ఏమి హానికారకం కాదు. అనుకోవచ్చు. అంటే ఈ ఆర్డీఓ గారు కూడా నాకు చెప్పున్నారు, కలెక్టర్ గారి త్రూ కూడా మనము చెప్పున్నారు. ఇది ఆల్గేలు కూడా క్లియర్ చేసే ప్రాసెస్లో ఉన్నారు.
ఇప్పుడు గుర్రపు డెక్క అయితే ఈ స్మెల్ రాదు కదా మేడం?
వస్తుందండి, ఆర్గానిక్ మ్యాటర్ ఉంటే వస్తుంది ఖచ్చితంగా.
గతంలో గుర్రపు డెక్క లేదా మేడం? అంటే
అప్పుడు అంత ఫార్మేషన్ లేదు మరి.
అంటే ఇక్కడ నుంచి ఇప్పుడు ఎగతట్టు ప్రాంతం వాటర్ వరకు అంటే పొందుగుల వరకే ఇది ఉంది మేడం, కెమికల్ లాగా పాసి ఉంది. అంటే అక్కడ ఆ పైన లేదు కదా మేడం.
కెమికల్ అని మాత్రం మీరు అపోహలో ఉండొద్దు. ఇది ఎందుకంటే సైంటిఫిక్ రిపోర్ట్ ఇది.
ఇప్పుడు అంటే వస్తే ఈ చుట్టుపక్కల ప్రాంతం మొత్తం రావాలి కదా మేడం.
కెమికల్ అన్న అపోహ మాత్రం మీకు ఇప్పుడు తొలగిస్తున్నాము. కాదు, ఎందుకు అంత గుర్రపు డెక్క అంత లెవెల్లో ఫామ్ అయింది అనేది ఇంకా రీసెర్చ్లో ఉంది. అది మాత్రం కొంచెం టైం పడుతుంది.
కొంతమంది ఈ మధ్యకాలంలో పవర్ ప్లాంట్ ఇది ఉంది మేడం, తెలంగాణలో పవర్ ప్లాంట్ నుండి వస్తుందని చెప్పేసి అక్కడ ఉన్న ప్రజలు కూడా ధర్నా చేసినట్టుగా ఆరోపణలు ఉన్నాయి మేడం. తంగేడు వాస్తవానికి
వాస్తవంగా చెప్పాలంటే పవర్ ప్లాంట్ వేరే స్టేట్ గురించి మనం మాట్లాడుకోకూడదు, ఆఫ్ the record తర్వాత మాట్లాడుకుందాం.
అది మనకెళ్ళి వచ్చిందని చెప్పేసి మన వాళ్ళు.
పవర్ ప్లాంట్లో కూడానండి చెప్పాలంటే ఈ వ్యర్థాలు, నీటి పొల్యూషన్ ఏం రాదు. ఎయిర్ పొల్యూషన్ వస్తుంది కానీ వాటర్ పొల్యూషన్ ఏం ఉండదు. అది that much I can tell. Water అనేది దానికి బేసిక్ ఇది కాబట్టి కొంచెం టెంపరేచర్ హైలో ఉంటుంది. అంతేగాని దాంట్లో వాటర్ కంటామినేట్ అయ్యి పొల్యూట్ అయ్యేదేమీ ఉండదు పవర్ ప్లాంట్లో కూడా. ఎప్పుడైనా కెమికల్ ఫ్యాక్టరీస్ నుంచి వచ్చేది కానీ ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీ నుంచి వచ్చేది కానీ అయితేనే ఉంటుంది. మేము ఆ వైజ్గా కూడా ఎనాలిసిస్ చేసాము. అందులో కూడా కెమికల్ ఆక్సిజన్ డిమాండ్ ఏమీ ఫైండ్ అవుట్ అవ్వలేదండి.
ప్రస్తుతానికి తంగెడ గ్రామస్తులు, పల్నాడు జిల్లా వాసులు ఈ నీటి కాలుష్యం గురించి అంత దిగులు చెందాల్సిన అవసరం అయితే లేదండి. మీకు అందరికీ అనాలిసిస్ రిపోర్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. తదుపరి కూడా ఇప్పుడు కూడా మరీ సేమ్ పాయింట్స్ 4 పాయింట్స్లో కూడా మళ్ళీ తీసుకుంటాము. తీసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఈపీటీఆర్ఐకి పంపించి ఆ రిపోర్ట్స్ కూడా మళ్ళీ చెప్పడం జరుగుతుంది. గతంలో కూడా టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక ఆర్టికల్ 2015లో కూడా వచ్చి ఉన్నదంట. సేమ్ ఇలాగే అప్పుడు కూడా జరిగి ఉంది. దట్ అప్పుడు కూడా ఆల్గల్ కంటామినేషన్ అనే ఫైండ్ అవుట్ చేయడం జరిగిందని తెలిసి ఉంది. అది కొంచెం నిజ నిజాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.